Right, Bhanuprakash గారు, ఈరోజు సాయంత్రం 6:30 గంటల తర్వాత ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి. మరో 3 రోజుల్లో ఫలితాలు. ఆల్రెడీ ముఖ్యమంత్రి కూడా లండన్ పర్యటన ముగించుకొని కొద్దిసేపటి కిందటే రాష్ట్రానికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఖచ్చితంగా మళ్ళీ మేమే రాబోతున్నామని ముఖ్యమంత్రి లేటెస్ట్గా చేసిన ట్వీట్ కూడా చూశారు. మేమే గెలవబోతున్నాము చాలా కాన్ఫిడెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. సర్వేలు మీకు అనుకూలంగా ఉన్నాయని కూటమి నేతలు చెప్తున్నారు. అసలు ఏంటి గందరగోళం, ఏం జరగబోతోంది?
సతీష్ అన్న, మీకు ప్యానల్ ఉంటే పెద్దలందరికీ నమస్కారాలు.
నమస్తే అన్న.
ఎవరు విశ్వాసం వాళ్ళది, వాళ్ళు గెలుస్తారని వాళ్ళు, మేము గెలుస్తామని చెప్పి మేము. ప్రజలు తీర్పు ఇప్పటికే ఇచ్చేశారు. ఎగ్జిట్ పోల్స్ నుంచి వైసీపీ ఎగ్జిట్ అవుతా ఉంది. వాస్తవంగా ప్రజలు ఇచ్చిన తీర్పు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎగ్జిట్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీర్పు ఇచ్చారని చెప్పి మేము భావిస్తున్నాము.
ఓకే,
ఇంకా 48 గంటలు, రేపు నుంచి ఎల్లుండి ఈ సమయానికి ఆల్మోస్ట్ కౌంటింగ్ ప్రక్రియ మొదలయ్యే అవకాశం ఉంది 8 గంటల నుంచి.
మరో 2 డేస్ తర్వాత.
కాబట్టి 48 అవర్స్. కాబట్టి ఎందుకు ఇంత ఆందోళన అని అడుగుతున్నా, ఎందుకు ఇంత ఆందోళన? దయచేసి అందరూ బాగున్నారు, మన ఇవి బీపీలు పెంచుకుంటా, నిద్ర మాత్రలు వేసుకుంటా కొందరు అవసరమా చెప్పండి. ప్రజలు తీర్పు ఇచ్చేస్తారు, ఆ తీర్పుని ఎవరు ఏం మార్చలేరు.
ఓకే.
ఖచ్చితంగా అధికార మార్పిడి ఉంటుందని చెప్పి మా విశ్వాసం. జగన్మోహన్ రెడ్డి గారికి వారి విశ్వాసం వారికి ఉండొచ్చు, ఎందుకంటే ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు పనిచేశారు కాబట్టి ఆయన పనితీరు మీద ఆయనకు నమ్మకం ఉండొచ్చు. మాకైతే నమ్మకం లేదు, ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు నమ్మకం లేదు. కాబట్టి ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పులో భాగంగా భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేనకి అధికారాన్ని ఆంధ్రప్రదేశ్ లో ఇస్తారని చెప్పి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగా విసిగిపోయారు, భయంతో బ్రతికారు. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఈ స్కీములు రద్దు చేస్తామని చెప్పి తమ భావాన్ని బయట పెట్టలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక్కడ ఉన్నారు. కాబట్టి స్వేచ్ఛగా ఎన్నికల్లో ఓటేశారు, ఖచ్చితంగా మార్పు కోసం ఓటేశామని చెప్పి చాలా మంది చెప్తున్నారు. కాబట్టి అధికార మార్పిడి ఉంటుందని చెప్పి మేము ఖచ్చితంగా నమ్ముకుంటున్నాం. రాజకీయాల్లో ఒకటి, గెలుపోటములు సర్వసాధారణం. గెలుపుకు పొంగిపోయేది, ఓటమికి కుంగిపోయే పరిస్థితి ఏ రాజకీయ పార్టీ కూడా ఉండకూడదు.
స్లోగా
ఎస్, 5 ఏళ్ళ అవకాశం వారికి ఇచ్చారు, మనం ప్రతిపక్షంలో ఉందాం. ఎందుకంటే ప్రజల తీర్పు సుప్రీం.
ఓకే,
మనం ఎన్ని చేసినా సరే ప్రజలు ఇచ్చిన తీర్పు సుప్రీం. ఓటనే ఆయుధంతో ప్రజలు తమ నిర్ణయాన్ని తెలిపే అవకాశం ఉంది. కాబట్టి ప్రజా తీర్పును అందరూ గౌరవించాలని చెప్పి కోరుకుంటున్నాను.
రైట్. ప్రకాష్ గారు, భానుప్రకాష్ గారు, బాక్సులు బద్దలు కాబోతున్నాయి. 55%కి పైగా ఓటింగ్ శాతమే రాబోతుంది. 150 సీట్లు రాబోతున్నాయి. 22 వరకు ఎంపీలు రాబోతున్నాయి.
ఈ 2 రోజులు రవిచంద్ర రెడ్డి అన్న ఆనందంగా ఉన్నాయండి. ఎందుకు ఈ దాదాపు 36 గంటలు హ్యాపీగా గడపనండి. ఎందుకంటే ఇది అయిన తర్వాత ఖచ్చితంగా వారు మానసికంగా బాధపడతారు. అరే, నేను ఇన్ని రోజులు చెప్పింది ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు ఒకటి అని చెప్పి. ఇంతకుముందు మాట్లాడుతూ
మనం స్వీట్లు తింటాం, కేంద్ర ప్రభుత్వంగా మీరు, రాష్ట్ర ప్రభుత్వంగా మేము కాదు, కేంద్ర ప్రభుత్వంగా
ఓకే
ఇంతకుముందు కేంద్రంలో వస్తారు, రాష్ట్రంలో వస్తున్నాం.
మీరు, రాష్ట్ర ప్రభుత్వంగా మేము స్వీట్లు ఖచ్చితంగా తింటాం, దాంట్లో తప్పేం లేదు.
మేము కేంద్రంలో అధికారంలో వస్తున్నాం, రాష్ట్రంలో అధికారంలో వస్తున్నాం.
ఓకే
మేము కేంద్ర ఒకటి ఇంతకుముందు మాట్లాడుతూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్రజలకు కన్ఫ్యూజ్ చేశారు, ప్రతిపక్షాలు పత్రికలు కన్ఫ్యూజ్ చేస్తాయంటున్నారు. పత్రికలను చూసి ప్రకటనలు చూసి ప్రజలు ఓట్లేయరు, పత్రికలు చూసి ప్రకటనలు చూసి ప్రజలు ఓట్లేయరు. తమ మనస్సాక్షిగా పరిపాలన చూసి ఓటేస్తారు. 5 ఏళ్ళు ఏ విధంగా మన రాష్ట్రం బాగుపడింది, ఏ విధంగా ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలను ఆదుకున్నారు, ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని ఇష్టాలని కష్టాన్ని తెలుసుకుని ముందుకు పోయిందో ఆ విధంగా చూసి ఓటేస్తారు.
ఓకే
కాబట్టి 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బంది పడ్డారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అధికార పార్టీకి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వబోతున్నారని చెప్పి మాకు గట్టి నమ్మకం, విశ్వాసం. ఎందుకంటే ఆ రోజు బూతుల దగ్గర కానీ ఎక్కడ కానీ గమనించినప్పుడు విపరీతంగా పోలింగ్ శాతం పెరిగిందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటనలు సిద్ధం సిద్ధం అన్నారు కదా, ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపించేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము అనుకున్నాం.
ఓకే. అంటే భానుప్రకాష్ రెడ్డి
ఎందుకు చెప్తున్నానంటే
గారు దీనికే మీకు అనుబంధ ప్రశ్న. అంటే పెరిగిన ఓటింగ్ శాతం ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటే, మాకే అనుకూలమని అటు కూటమి నేతల్లో ఉన్న టీడీపీ కానీ జనసేన కానీ మీలాంటి భారతీయ జనతా పార్టీ నేతలు కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ 2014తో పోల్చుకుంటే 2019లో భారతీయ జనతా పార్టీ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది నేషనల్ లెవెల్లో చూసుకునేటప్పుడు. కానీ అప్పుడుతో పోల్చుకుంటే 303 సీట్లతో ఇండివిజువల్గానే ఎవరు సహాయం లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలగా సత్తా రేంజ్లో సీట్లు సంపాదించుకుంది Bharatiya Janata Party. Example 1. Example 2, 2004లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం 2009లో రెండోసారి వచ్చింది. బట్ 2009 ఎన్నికల్లో భారీగా ఓటింగ్ శాతం నమోదైంది ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు కూడా ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ఇక మహాకూటమికే ముగ్గు అని చాలామంది మాట్లాడారు. ఎప్పుడు కూడా ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉన్నప్పుడు ఇంత పర్సంటేజ్ నమోదవుతుందని. కానీ అప్పుడు మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన పరిస్థితి. అంటే పెరిగిన ఓటింగ్ శాతమే క్రైటీరియా అవుతుంది, పెరిగిన ఓటింగ్ శాతం ప్రభుత్వ వ్యతిరేకతకి నిదర్శనం అని మనం ఎట్లా డిఫైన్ చేస్తాం?
ఖచ్చితంగా, ఎందుకంటే అప్పుడు నుండి పరిపాలన విధానం వేరు, ఈ 5 సంవత్సరాలు జరిగినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ జరిగినటువంటి అన్యాయాలు వేరు.
ఓకే.
అప్పుడు జరిగి ఉండొచ్చు, కానీ 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తీవ్ర అన్యాయం జరిగింది చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. రవిచంద్రారెడ్డి గారు ఏమో చెప్తున్నారు, మేము స్కీమ్లు ఇచ్చాము, గోరుముద్దులు పెట్టాము, అందరూ ఖచ్చితంగా మాకు వేస్తారని చెప్పి వారికి నమ్మకం ఉందన్నారు. సంక్షేమ పథకాలకు అట్రాక్ట్ అయ్యి కొందరు వేసే అవకాశం ఉంది. నేనేం వేయరని నేనేం చెప్పట్లే. ఖచ్చితంగా సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు దాన్ని ఏమంటారు, ఆ రుణం తెచ్చుకున్న కావాలని చెప్పి కొందరు వేసే అవకాశం ఉంది ఖచ్చితంగా. కాబట్టి అది ఎక్కువ శాతం ఉండదంటున్నా. కేవలం సంక్షేమ పథకాలపై
అంటే సంక్షేమ పథకాల లబ్ధిదారులు దాదాపు 3,50,00,000 వరకు ఉన్నారు అన్నది వాళ్ళు చెప్తున్న లెక్క. ఒకవేళ మీరు అనుకున్నదే నిజమైతే సంక్షేమ పథకాలు తీసుకున్న లబ్ధిదారులే ఓటేస్తే ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లైన్ క్లియర్ అయినట్టే.
దాంట్లో అందరూ వేసే అవకాశం లేదు. అందుకని చెప్తున్నా, అందరూ వేసే అవకాశం లేదు, కొందరు వేసే అవకాశం ఉంది. దాన్ని రూల్డ్ అవుట్ చేసేదానికి లేదు, రూల్డ్ అవుట్ చేసేదానికి లేదు. కాబట్టి కొందరు వేసే అవకాశం ఉంది. కాబట్టి దాంతో వారికి ఆ విశ్వాసం వచ్చి ఉండొచ్చు, ఓటింగ్ శాతం పెరిగింది కదా, ఆ ఓట్లన్నీ మావే అని. కానీ 5 సంవత్సరాల ప్రజలకు పడినటువంటి కష్టాన్ని నుంచి విముక్తి కావాలని చెప్పి ఉదయం 7:30కే క్యూ లైన్ నిండిపోయాయంటే మేము అనుకుంటున్నది ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నుంచి ఆంధ్రప్రదేశ్ రక్షించబడాలి, పాలన మారాలి, డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఖచ్చితంగా మా కష్టాలు తీరిపోతాయి, రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పోతుందని చెప్పి తీర్పిచ్చారని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకే.
ఎవరు విశ్వాసం వారిది, వాళ్ళు అనుకుంటున్నారు వేశారని, కానీ కొందరు వేసుకుంటారని మేము కూడా చెప్తున్నాం. సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఖచ్చితంగా అందరూ వేసే అవకాశం లేదు, కొందరు వేసుంటారు. కాబట్టి ఆ పర్సంటేజ్ వాళ్ళదని వాళ్ళు అనుకుంటున్నారు, పెరిగిన పర్సంటేజ్ మాకు అనుకూలంగా మేము అనుకుంటున్నాం. కానీ ప్రజా తీర్పుని ఎవరు మార్చే అవకాశం మాత్రం లేదు.
ఓకే.
ప్రజా తీర్పుని ఎవరు మార్చే అవకాశం లేదు. కాబట్టి ఇంకా దాదాపు ఇంకా 3 రోజులు, అంటే ఈ రోజు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఇంకా 72 అవర్స్ ఉంది.
Yes.
అది 72 గంటల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ మారుతుంది, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ మారుతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది. 5 సంవత్సరాలు ప్రజలు పడినటువంటి ఇబ్బందుల నుంచి బయట పడతారని చెప్పి మాకైతే నమ్మకం ఉంది.
Okay.
ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని ప్రజలు నిజం చేస్తారని చెప్పి, మా నమ్మకాన్ని ప్రజలు ఒమ్ము చేయరని చెప్పి మేము భావిస్తున్నాం.
Okay. Right. Ravichandra Bhanuprakash Reddy గారు, ఇక్కడ ఇంకో అంశం ఈ మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రస్తావిస్తుంది.
ఇవ్వడం లేదు.
అంటే ఉత్తరాదిలో సీట్లు తగ్గుతున్నాయి కాబట్టి ఇది బీజేపీ గేమ్ ప్లాను, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తున్నాయి, అక్కడ అసెంబ్లీ కూడా ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతోంది అని ఒక మైండ్ గేమ్కు భారతీయ జనతా పార్టీ తెరలేపింది. అందుకే కొన్ని ఎగ్జిట్ పోల్స్ అనుకూలంగా ఇచ్చే వాతావరణం క్రియేట్ చేస్తున్నాయి, ఇది ఒక పెద్ద గేమ్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది.
ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాదండి, ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాదు. కొన్ని శాంపుల్స్ తీసుకొని, అంటే మేము అందుకని చెప్తున్నాం,
కానీ ఆ ఎగ్జిట్ పోల్స్ ఎక్కువగా మాకే ఉన్నాయి, ఇంకా మేమే అని మీ కూటమి నేతలు అందరూ మాట్లాడుతున్నారు కదా, ఆ ఎగ్జాక్ట్ కానప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు?
చెప్తున్నా కానీ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాదు. కానీ ప్రజల నాడి ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తిరిగి నరేంద్ర మోడీ గారి పరిపాలన కావాలని చెప్పి ఎందుకు అనుకుంటున్నారంటే, దేశాన్ని అభివృద్ధి పదంలో అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయినటువంటి సమర్థ ప్రధాని, సుస్థిర ప్రభుత్వం అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి చేతుల్లో భారతదేశం సురక్షితంగా సుభిక్షంగా ఉంటుందని చెప్పి దేశ ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. మొన్న దాదాపు ఒక 6 నెలల ముందు జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో ఎక్కడ కూడా సర్వేలు భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా లేదండి. అన్ని సర్వేలు మాకు వ్యతిరేకంగానే ఇచ్చాయి. కానీ అక్కడ తిరిగి మేము 4 రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చాం. 4 రాష్ట్రాల్లో ఊహించిన స్థాయిలో మధ్యప్రదేశ్ కానీ ఛత్తీస్గఢ్ కానీ ఈ రాష్ట్రాల్లో మేము అనుకున్న దానికన్నా ప్రజలు ఎక్కువ తీర్పిచ్చారు మాకంటే.
ఓకే.
నరేంద్ర మోడీ గారి పరిపాలన మీద నమ్మకం, విశ్వాసంతో ప్రజలు తీర్పిచ్చారని చెప్పి భావిస్తున్నాం. అదే తీర్పుని ఈ రోజు కూడా తిరిగి దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ఇస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఓకే.